హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఒక కొత్త వంటకం చూపించబోతున్నాను. అది ఇదేనండి. దీని పేరు జుకిని అంట. చూసారు కదా ఎలా ఉందో. ఇది నేను ఆంధ్ర స్ట్రాబెర్రీ ఫామ్కి వెళ్ళాను కదా, అక్కడ కొని తెచ్చుకున్నాను అనమాట. ఇందులో ఎల్లో జుకిని కూడా, ఎల్లో జుకిని అనమాట. ఇది గ్రీన్, 2 కలర్స్ ఉన్నాయి, రెండు కూడా కొని తెచ్చుకున్నాను. ఫామ్ ఆయన అన్నాడు ఇది ఫ్రై చేసుకోవచ్చు, పప్పులో చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు, సలాడ్ తినొచ్చు, లేదంటే చిన్న పెప్పరు సాల్ట్ కారం ఉప్పు వేసుకొని ఉత్తినోటితో కూడా ముక్కలు తినేయొచ్చు అని చెప్తున్నాడు. కానీ నేనైతే ఈరోజు ఇది పెద్దగా ఉంది కదా, సలాడ్లా ఏం తింటా అని చెప్పేసి ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. దీన్ని ఫ్రై కొంచెం బీరకాయ ఆనపకాయ ఫ్రై చేసుకుంటాం కదా మనం, సో ఆ ప్రాసెస్లో చేద్దాం అనుకుంటున్నాను. Let's start the video. ఈ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందు ఇలాగ కొంచెం పీల్ చేసేసుకుందాం స్కిన్. అచ్చం ఇది చూడటానికి నేతి బీరకాయలాగా ఉంది. ఇలా పీల్ చేసేసుకున్నాం కదా, దీన్ని పీసెస్గా కట్ చేసుకుందాం. వావ్, అసలు గింజలనే లేవు చూడండి, గింజలే లేవు దీనిలో. బాగుంది, నైస్. ఒక ఆనియన్ కూడా వేసుకుంటున్నాను. స్టవ్ పైన ఇలా కళాయి పెట్టేసుకోండి. దీనిలోని కూరకి సరిపడా ఆయిల్ వేసుకోండి. 4 దంచిన వెల్లుల్లిపాయ రొబ్బలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చిని చిదిమేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసి ఒక్క నిమిషం బాగా కలిపేసుకోండి. స్పూన్ పసుపు వేసి ఒక్కసారి కలిపేయండి, అంతే. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న జుకినీ పీసెస్ ఉన్నాయి కదా, దీంట్లో వేసేసుకోండి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసేసుకోండి, సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. దీనిపైన మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేయండి. మూత తీసి చూస్తే మొత్తం మగ్గిపోయి ముక్కలు చూడండి ట్రాన్స్పరెంట్గా అయిపోయినాయి. దీంట్లోనే చాలా వాటర్ ఉంటుందండి, ఈ వాటర్తోనే అది చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పచ్చికారం వేసేసుకోండి. పచ్చికారం వేయటం వల్ల ఏంటంటే కూర కలర్ఫుల్గా ఉంటుంది, అంతేకాదు కొంచెం స్పైసీగా ఉండి తినటానికి చాలా బాగుంటుంది. ఈ వెజిటేబుల్ చప్పగా ఉంటుంది కదా, దీనికి ఉప్పు కారం కొంచెం తగిలించామంటే అన్నంలో కలుపుకునేటప్పుడు ఎక్సలెంట్గా ఉంటుంది. జుకినీ ఫ్రై రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నంలో వేసుకొని కలుపుకొని తినండి, సూపర్గా ఉంటుంది. సూపర్ ఉంది టేస్ట్, ఎక్సలెంట్ అసలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.